మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఏప్రిల్ మాసానికి సంబంధించి మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఏంటనేది మనం ఇప్పుడు చూద్దాం. సో ఈ రాశి వారికి మనకి ఏప్రిల్ మాసంలో ముఖ్యంగా మేజర్ ఈవెంట్స్ విషయానికి వస్తే 6వ తారీఖు శని త్రయోదశి ఉంది, 7వ తారీఖు మాస శివరాత్రి ఉంది, అలాగే 9వ తారీఖున మన తెలుగు సంవత్సరాది ఉగాది, ఇక 17వ తారీఖు ఆ శ్రీరాములు వారి శ్రీరామనవమి. ఇక ఈ మాసంలో మనం మేజర్ ట్రాన్సిట్ చేంజెస్ విషయానికి వస్తే గమనించదగిన విషయాలు ఏంటంటే, లాంగ్ టర్మ్ ప్లానెట్స్ రాహువు, కేతువు, గురుడు, శని. యాజ్ యూజువల్గా మేషరాశిలో గురువు, మీనరాశిలో రాహువు, కన్యారాశిలో కేతువు, కుంభరాశి స్వక్షేత్రంలో శని భగవానుడు సంచారంలో ఉన్నారు. ఇక మాసగ్రహాల యొక్క మూమెంట్ కనుక మనం చూస్తే శుక్రుడు 1వ తారీఖు నుంచి ఉచ్చ స్థితిలోకి మీనరాశిలోకి వస్తున్నారు. బుధుడు మేషంలో వక్రించి 1వ తారీఖు నుంచి 10వ తారీఖున మళ్ళీ తిరిగి మీనరాశిలోకి వస్తున్నారు. రవి 14వ తారీఖు వరకు మీనంలోను, తర్వాత ఉచ్చ స్థితిలో మేషంలోనూ ఉంటున్నారు. ఇక కుజ భగవానుడు కుంభరాశి శత్రుక్షేత్రంలోనే ఉంటూ ఉన్నారు 23వ తారీఖు దాకా. 23 తర్వాత కుజుడు మీనరాశిలోకి వస్తున్నారు. ఇక ఏప్రిల్ 25న శుక్రుడు ఉచ్చులో ఉన్నారని చెప్పుకున్నాం కదా, ఆయన కూడా మేషంలోకి మారుతూ ఉన్నారు. సో మొత్తంగా లాట్ ఆఫ్ మూమెంట్స్ అనేది ఇక్కడ మనం చూస్తే మాసగ్రహాలు శుక్ర, కుజ, రవి, బుధుల్లో కూడా చలనం ఉంది ఈ యొక్క మాసం మొత్తంలో. సో కాబట్టి ఈ లాంగ్ టర్మ్ ప్లానెట్స్, మాసగ్రహాలు వీటి ఆధారంగా ఈ యొక్క ఏప్రిల్ మాసానికి సంబంధించి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. మిథున రాశి వారికి సంబంధించి చూద్దాం. మిథున రాశి వారికి సంబంధించి మనం చూస్తే కనుక ఈ రాశికి యోగిస్తున్న గ్రహాలు ఏప్రిల్ మాసంలో దశమంలో రాహువు, లాభంలో బుధుడు, లాభంలో గురుడు, లాభంలో రవి. మొత్తంగా 4 గ్రహాల యొక్క అనుకూలత మిథున రాశి వారికి ఇక్కడ కనిపిస్తుంది. ఈ రాశి వారికి మొదటి 10 రోజులు కూడా కొన్ని కొన్ని గ్రూప్స్ని కానీ, ఫ్రెండ్స్కి సంబంధించిన విషయాల్లో కానీ, కొన్ని నెట్వర్క్స్కి సంబంధించి కొంతమందిని ఫోన్ చేసినా కూడా ఎత్తకపోవటం కానీ, సో అదే ప్లేస్లో ఉన్నా కూడా నేను ఇక్కడ లేనని చెప్పే పరిస్థితులు కానీ, మీరు పనిచేసే గ్రూప్తో కానీ ఫ్రెండ్స్తో కానీ కొంత దూరం అనేది, కమ్యూనికేషన్ పరంగా కొంత దూరం అనేది మెయింటైన్ చేసే ఆస్కారాలు మిథున రాశి వారికి ఇక్కడ మొదటి 10 రోజులు కూడా ఈ మాసంలో ఎక్కువగా మనకి కనిపిస్తుంది. సో అలాగే ప్రొఫెషన్ రీత్యా కూడా, జాబ్ రీత్యా కూడా కొన్ని డెసిషన్స్ అనేవి మార్చుకుని ముందుకు వెళ్ళే ఆస్కారాలు ఈ యొక్క మాసంలో మొదటి 10 రోజులు కూడా దాని మీద ఎక్కువ ఆలోచించే ఆస్కారాలు కనిపిస్తున్నాయి. కొన్ని చోట్ల కొన్ని గ్రూప్స్ని, కొన్ని ఉద్యోగాలకి సంబంధించిన విషయాలని అక్కడ వదిలేసి ఇంకో జాబ్లో జాయిన్ అవ్వటం, ఇలాంటి సిచ్యువేషన్స్ కూడా మనకి కనిపిస్తూ ఉన్నాయి. సో ఈ రాశి వారికి సంబంధించి బిజినెస్ పరంగా మనం చూసినట్టయితే కనుక మిథున రాశికి తప్పకుండా కొంతవరకు వ్యాపారపరమైన విషయాల్లో అనుకూలమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. మ్యారిటల్ లైఫ్ పరంగా మ్యారేజ్ మ్యాచెస్ చూసే విషయంలో కానీ, కాంట్రాక్ట్స్ విషయంలో కూడా అనుకూలమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. సో ఇక్కడ కమ్యూనికేషన్ పరంగా మాత్రం మొదటి 10 రోజులు మీరు పనిచేసే గ్రూప్కి కానీ, మీ ఫ్రెండ్స్కి కానీ, మీ నెట్వర్క్ సర్కిల్లో ఉన్న వాళ్ళకి కానీ మిస్కమ్యూనికేషన్స్ అనేవి ఎక్కువగా ఉండే ఆస్కారాలు కనిపిస్తూ ఉన్నాయి. సో ఈ రాశికి మొదటి 15 రోజులు రవి దశమ స్థానంలోను, తర్వాత 15 రోజులు లాభస్థానంలోకి వెళ్తున్నారు. రవి యొక్క సంచారం మంచి అనుకూలమైన ఫలితాన్ని రాశికి ఇస్తూ ఉన్న కారణంగా గురువు గారు కూడా లాభస్థానంలో ఉండటం, అలాగే బుధ భగవానుడు కూడా లాభంలోకి దశమంలోకి వస్తూ ఉండటం, ఇది ఉద్యోగ మార్పులకి సంబంధించిన విషయాల్లో ఎక్కువ సూచిస్తూ ఉంది మనకి. సో అలాగే శుక్రుడు ఉచ్చ స్థితిలో ఏప్రిల్ మాసం మొత్తం కూడా ఈ శుక్రుడు మీన రాశిలో ఉచ్చ స్థితిలో ఉంటూ ఉన్నారు. మొదటి మొత్తం 25 రోజులు 25వ తారీఖు వరకు కూడా. సో ఇక్కడ శుక్రుడు యొక్క ఉచ్చస్థితి దశమస్థాన సంచారంలో ఉండటం. సో ఇక్కడ ప్రొఫెషనల్ పాయింట్ ఆఫ్ మ్యాటర్స్లో ముఖ్యంగా ఇక్కడ మనం చూసినప్పుడు జాబ్ పరంగా ఎవరితోనూ పెద్దగా కాంపిటీషన్గా కానీ, లేకపోతే ఎవరితో అయినా సరే ఈ సమయంలో మన వీళ్ళకి కాంపిటీషన్గా వెళ్దామని కానీ పెద్దగా మీరేమి ట్రై చేయకపోవటం, సో అదేవిధంగా సో ప్లెజెంట్గా అలాగ నడిస్తే చాలు జాబు అనే విధంగా కొంత మీ యొక్క ఆలోచన ధోరణి అనేది ఉండే ఆస్కారాలు మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశికి సంబంధించి ఆరోగ్యపరమైన విషయాలకు వస్తే మాత్రం సో ఇక్కడ కొంతవరకు కుజశనుల యొక్క యుతి భాగ్యస్థానంలో జరుగుతూ ఉంది, నవమస్థానంలో. కాబట్టి తొడలు, లేకపోతే మోకాళ్ళ నొప్పులు, తొడ కండరాలకు సంబంధించి ఇలాంటి చిన్న చిన్న సమస్యలు తప్పించి పెద్దగా సమస్యలు ఏమి కనిపించట్లేదు. ఈ రాశికి మేజర్గా కుజుడి యొక్క శత్రుస్థాన సంచారం గురించే మనం చెప్పుకోవాలి. ఎప్పుడైతే కుజుడు ఇక్కడ భాగ్యస్థానంలో శత్రుక్షేత్రంలో ఉన్నారో కొంతవరకు హైయర్ ఎడ్యుకేషను, ఫారెన్ ట్రావెల్కి సంబంధించిన విషయాలు, దూర ప్రయాణాలు చేసేటప్పుడు లైఫ్ గ్రోత్కి సంబంధించిన విషయాల్లో అనుకూల ఫలితాలు మాత్రం శుక్రుడి యొక్క ఈ కుజుడి యొక్క శత్రుస్థాన సంచారం వల్ల మిథున రాశి వారికి వీటిలో కొంత టఫ్గా మీరు ముందుకు వెళ్లాల్సి వచ్చే ఆస్కారాలు మాత్రం మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఫైనాన్షియల్ పొజిషన్కి సంబంధించిన విషయాల్లోకి వస్తే ఈ రాశికి మేజర్గా భాగ్యస్థానంలో ఈ శని యొక్క సంచారం ఒకటి జరుగుతూ ఉంది. సో కాబట్టి చాలా వరకు కూడా వీళ్ళు ధనాన్ని ఆచితూచి ప్రతిదీ కూడా ఈ సమయంలో ఖర్చు చేస్తూ ఉంటారు. ఎందుకంటే అష్టమ శని దాటి వీళ్ళు ముందుకు వచ్చారు. సో కాబట్టి ఇక్కడ మనీ వాల్యూ, ఫైనాన్షియల్ వాల్యూ వీళ్ళకి తెలియటం వల్ల సో చాలా వరకు కూడా ఆర్థిక పరిస్థితులకి సంబంధించిన విషయాల్లో ఫైనాన్షియల్ మేనేజ్మెంట్కి సంబంధించి మాత్రం ప్రతిదీ కూడా ఆచితూచి వీళ్ళు ఖర్చు చేసే ఆస్కారాలు కనిపిస్తూ ఉన్నాయి మనకి. సో జాబ్ అండ్ ప్రొఫెషన్ విషయానికి వచ్చినప్పుడు తప్పకుండా ఈ రాశి వారికి రాహు యొక్క సంచారం దశమస్థాన సంచారంలో అనుకూలంగానే ఉంది. బుధుడు కూడా తిరిగి 10వ తారీఖు తర్వాత నుంచి మళ్ళీ దశమస్థానంలోకి వస్తున్నారు. So job profile, job change, ప్రొఫెషన్కి సంబంధించిన విషయాల్లో చాలా వరకు కూడా మార్పులు చేర్పులు అనేవి వీరికి ఇక్కడ మనకి కనిపిస్తూ ఉన్నాయి. అంటే ఏదైనా రవి యొక్క లాభస్థాన సంచారం 15వ తారీఖు నుంచి ఉండటం వల్ల తప్పకుండా ఈ సమయం వీళ్ళకి కొంత అనుకూలంగానే పరిస్థితులు ఉన్నాయని మనం చెప్పచ్చు. ఇక సంతానపరమైన విషయాల్లో మనం చూసినప్పుడు వీళ్ళ పిల్లలు కూడా చాలా వరకు ఈ సమయంలో చాలా బిజీగా ఉంటారు, మీ కిడ్స్ కూడా. అండ్ ఇన్వెస్ట్మెంట్స్ విషయాల్లో కూడా చూసినప్పుడు గురువు గారి యొక్క లాభస్థానం నుంచి పంచమ స్థానం మీద డైరెక్ట్ ఆస్పెక్ట్ ఉండటం, సో వీళ్ళు ఇన్స్టెంట్ మనీ కంటే కూడా ఎక్కువ కష్టపడి జాబ్ చేసి సంపాదించుకుని సాధించుకునే మనీకే ఎక్కువ ఈ సమయంలో వాల్యూ ఇచ్చే ఆస్కారాలు మిథున రాశి వారికి మనకి ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. సో ఈ రాశికి అర్ధాష్టమ కేతు దోషం మాత్రం మానసిక ప్రశాంతతని తీసేస్తూ ఉంది. సో ఈ అర్ధాష్టమ కేతు దోషం వల్ల ఎప్పుడు మీ ఇన్నర్ పీస్, మానసిక ప్రశాంతత ఎప్పుడు ఎక్కువ డిస్టర్బ్ అవ్వచ్చు. అలాగే భాగ్యస్థానంలో కుజశనుల యొక్క యుతి వల్ల హైయర్ ఎడ్యుకేషన్కి కానీ, సో ప్రయాణాల్లో కానీ ఎప్పుడు మీకు ఎక్కువ టఫ్గా ఉండొచ్చు లైఫ్ గ్రోత్కి సంబంధించిన విషయాల్లో. సో ఇక్కడ రవి యొక్క మార్పు, గురుడి యొక్క లాభస్థాన సంచారం వల్ల అనుకూలత ఎప్పుడు క్రియేట్ అవ్వచ్చు. అలాగే బుధుడి యొక్క చేంజ్ వల్ల జాబ్ అండ్ ప్రొఫెషన్లో ఎప్పుడు చేంజెస్ ఉండొచ్చు. ఇవన్నీ కూడా వీక్లీ రాశి ఫలాల్లో మనం ఆయా ట్రాన్సిట్స్ జరిగేటప్పుడు ముందుగానే చెప్పుకుంటాం కాబట్టి ఆ టైమ్స్లో అప్పుడు వాటికి సంబంధించిన ఇష్యూస్లో మీరు చక్కగా కేర్ తీసుకోవచ్చు. కాబట్టి వీక్లీ రాశి ఫలాలు కూడా ఫాలో అయితే మీకు ఇంకా చక్కగా మంచి అంటే ఏ టైంకి ఏది మనం చేస్తే బాగుంటుంది అనేది ఒక ఐడియా, ఆ టైంకి ఏ రెమెడీ కరెక్ట్గా ఉంటుంది అనేది కూడా బాగా తెలుస్తుంది. సో కాబట్టి ఇక్కడ మొత్తంగా వీళ్ళకి ఇబ్బందికర పరిస్థితులు ఏమైతే బుధుడు లాభంలో ఉన్నాడు, గురుడు లాభంలో ఉన్నాడు, రవి లాభంలో ఉన్నారు, ఏమి ఇబ్బంది లేదు. శుక్రుడు దశమంలో ఉన్నారు, ఇబ్బంది ఏం లేదు. రాహు బాగున్నారు, ఇబ్బంది ఏం లేదు. బట్ భాగ్యస్థానంలో కుజదోషం, ఇది నాన్నగారి హెల్త్కి సంబంధించి కావచ్చు, ఫాదర్ కొంత మొండితనానికి సంబంధించిన విషయాల్లో కావచ్చు, అర్ధాష్టమ కేతు దోషం వల్ల కొంచెం వాహనాలకి సంబంధించి మీ కంఫర్ట్స్కి సంబంధించిన విషయాల్లో కావచ్చు. కుజ కేతువులు మాత్రమే మిథున రాశి వారికి ఇబ్బంది కలిగిస్తున్నారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కొలవటం, ప్రతి మంగళవారం ఆయన ఆలయాన్ని దర్శించుకోవటం, చక్కగా ధరణీగర్భ సంభూతం, పలాశ పుష్ప సంకాసం, ఈ రెండు నవగ్రహ కుజ కేతు నవగ్రహాలు శాంతి మంత్రాలు చదువుకోవటం, లేదంటే ఇద్దరికి అధిదేవతైనా అసలు ఆ సుబ్రహ్మణ్య స్వామి ఆలయాన్ని దర్శించుకుంటూ ఉంటాం. జంటనాగులు ఉన్న చోట ప్రతి మంగళవారం పాలు పోస్తుండటం. సో ఇవి మంచి రెమెడీస్. కుజకేతువులు ఇద్దరిని కూడా మీరు చక్కగా శాంతి చేసుకుంటే మిథున రాశి వాళ్ళకి అంత పెద్ద ఇబ్బందులు ఏవి ఇక ఈ మాసంలో కనిపించవు. ఇంకా ఇంకా మనం మెయిన్ మెయిన్ విషయాలను కూడా వీక్లీ రాశి ఫలాల్లో చర్చించుకుందాం. Thanks for watching TR Creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.